వింజమూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ సమీపంలో వెలసి ఉన్న శ్రీ బాల చౌడేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రత్యేక అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మరియు కార్యనిర్వాహకులు గోపి మాట్లాడుతూ అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయని, బాల చౌడేశ్వరి అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా మహిళలు దంపతులు పాల్గొని అమ్మవారి పంచామృతంతో పసుపుతో అభిషేకం నిర్వహించారు. గ్రామస్తులంతా కలిసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం భజన కార్యక్రమాలు ఉంటాయని, అనంతరం ఏకాంత సేవతో ముగుస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని గ్రామ పెద్దలు కోరారు.
వాళ్ళిద్దరిని.
వీళ్ళిద్దరిని కవర్ చేయి, మళ్ళా వీడియో తీయలేకపోతే.
అమ్మవారి కాడ మళ్ళీ పూజ చేసి ఇచ్చేస్తారు. ఇది కూడా చించే అమ్మవారి కాడ మళ్ళీ పూజ చేసి ఇచ్చేస్తారు. వెలసున్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి త్రిమూర్త్యాత్మక స్వరూపిణి చతుర్దశ భువనాధీశ్వరి అయినటువంటి శ్రీ శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి యొక్క జయంతి పర్వదిన మహోత్సవ సందర్భంగా ఈనాడు అమ్మవారికి ప్రాతకాలంలో పంచామృత అభిషేకము, తదుపరి అమ్మవారికి అలంకరణ, తదుపరి భక్తులందరి చేత బిందె తీర్థము తీసుకుని వచ్చి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహమునకు పంచామృత అభిషేకము గావించబడినది. అలాంటి యొక్క అమ్మవారి యొక్క పర్వదిన మహోత్సవ సందర్భంగా ఇటువంటి అమ్మవారికి పూజా కైంకర్యం అన్నీ కూడా జరపబడి అమ్మవారికి భక్తుల యొక్క అనుగ్రహం కలగడం కోసం ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయబడి ఉన్నది. అసలు అమ్మవారు నందవరమునందు కాశీ నుంచి ఒక బ్రాహ్మణుకు ఆ యొక్క సాక్ష్య స్వరూపంగా చెప్పేటటువంటి యొక్క స్వరూపంగా వచ్చి ఆ యొక్క నందవరమునందు వెలసినటువంటి సాక్షాత్తు పార్వతీదేవి అంశ అయినటువంటి ఆ యొక్క చౌడేశ్వరి అమ్మవారు అమావాస్య ఆ యొక్క ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారు అక్కడ జన్మించబడ్డది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఆ యొక్క ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారికి జయంతి పర్వదిన మహోత్సవ కార్యక్రమాలన్నీ జరుపబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయాన్ని పర్వదినంగా ఈనాడు మన గ్రామంలో వెలసినటువంటి శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారికి కూడా మనం ఈనాడు జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ప్రతి ప్రతి ఒక్క పౌర్ణమి తేదీనందు భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాలన్నీ పొందుతూ అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలన్నీ స్వీకరిస్తూ ఉన్నారు.
బీసీ కాలంలో వెలిసినటువంటి శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భంగా భక్తులందరూ సహాయ సహకారార్థంతో ప్రత్యేక పూజలు నిర్వహించడము మరియు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంకాలం పల్లకి సేవ జరగడం, స్వామివారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందించారు. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఏటా ఇంకా అంగరంగ వైభవంగా జరపాలని అందరినీ కోరుకుంటున్నాను.